వివాహ సాంప్రదాయంలో తెలుగునాట ఒక మాట ఉంది, కుండ మార్పిడి అని చెప్పి. అంటే వీళ్ళింట్లో అమ్మాయిని వాళ్ళ అబ్బాయికి ఇవ్వడం, వాళ్ళ ఇంట్లో అమ్మాయిని వీళ్ళ అబ్బాయికి ఇవ్వడం, ఇలాగే దీని పేరు కుండ మార్పిడి. కానీ ఒక్కోసారి ఏమవుతుందంటే ఈ ఇంటిలో అన్నదమ్ములు ఉంటారు, వేరే ఇంటిలో అక్క చెల్లెలు ఉంటారు. ఆ అమ్మాయి ఇక్కడ, ఈ అమ్మాయి ఇక్కడ, ఇలా చేసుకోవచ్చా? ఉంది, నియమాలు ఉన్నాయి. కానీ అంతటి కుటుంబాలు ఎక్కడున్నాయండి ఇప్పుడు? ఇంట్లోనూ ముగ్గురు అన్నదమ్ములు ఒక ఇంట్లో ఉన్న ఉంటున్నారా? వెళ్ళినాను. అలాగే ముగ్గురు అక్కచెల్లెలు ఉంటున్నారు అనుకోండి, ఉంటున్నారా? ఉందగిన ఆవిడ మాత మొహం ఇలా పెట్టి కూర్చున్నాయి, ముగ్గురు ఆడపిల్లేనమ్మా ఏమిటో అవస్థ అంటుంటారు పాపం. అలాంటి కుటుంబాలు ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు, చేసుకోవచ్చు. ఉదాహరణ చూడండి, రామాయణంలో ఉంది కదా, రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు ఉన్నారు. వీళ్ళు అన్నదమ్ములే కదా, తల్లులు వేరు, తండ్రి ఒక్కడే. సరే, అటుపక్కనే సీత, ఊర్మిళ, మాండవి, శృతకీర్తి. చూడండి, వాళ్ళు ఏమిటి, ఇద్దరు అన్నదమ్ముల పిల్లలు. వాళ్ళు చేసుకున్నారు లేదా? తప్పేం లేదు. కానీ తమాషా ఏమిటంటే అచ్చమ్మ పెళ్ళిలో బుచ్చిగాడికో నూలు పోగిన సామెత. విశ్వామిత్రుడు అనుకున్నట్ట, ఎలాగే పెళ్లి చేస్తున్నాం కదా, ఇంకో మూడు పెళ్లి చేస్తే సరిపోతుంది అనుకున్నట్ట. అందుకని ఊర్మిళ ఇచ్చేసేవా అన్నట్ట బాబు. అనగానే దశరథ మహారాజు ఆయన అన్నాడు, జనక మహారాజు మా తమ్ముడు కూతురు ఇద్దరున్నారు, వాళ్ళ పిల్లలు ఇద్దరు కదండి అన్నాడు. ఎంత తమాషాగా ఉంటుందో బాలకాండలో ఘట్టం. అది తప్పేం లేదు, కానీ చేసుకోకూడదని ఎక్కడా శాస్త్రంలో లేదు. ఒకటి గమనించండి, అక్కడ ఆడపిల్లలు అక్కాచెల్లెలైనప్పుడు వాళ్ళ తాలూకు గోత్రాలు ఏమిటో చూసుకోండి. అక్కడ గోత్రములు ప్రధానంగా చూసుకోవాలి. ఇది ఒక్కొక్కసారి మన వరుసలో ఏమవుతుంటే వీళ్ళు మొదట ఆడపిల్ల ఇచ్చిన ఇల్లు గోత్రం ఒకటి అవుతుంది, వీళ్ళదో గోత్రం ఇచ్చటికి విడద కూడా ఒకటి అవుతుంది ఒక్కోసారి. ఎంచేతంటే ఓ కుర్రాడికి వదిన వరుస అవుతుంది. ఆ వదిన అమ్మాయిని ఈ కుర్రాడు బాబాయ్ చేసుకున్నాడు అనుకోండి, ఆ అమ్మాయి ఏమవుతుంది, పిన్ అవుతుంది. ఆ పిన్ చెల్లి చేసుకోతా వీడు చేసుకోడు. ఇలాంటి గొడవలు ఉంటాయి కొంచెం. అలాంటివి అట్టి పెట్టి ఇటు సోదరులు ఉన్నారు, అటు సోదరీమణులు ఉన్నారు, చేసుకోవచ్చు, దోషమేం లేదు. ఎందుకు ఏ వద్దనేది ఇటీవల కాలంలో? ఇవాళ ఈ భార్యాభర్త గొడవ వచ్చిందనుకోండి, ఇది దృష్టిలో పెట్టుకుని మిగిలిన వాళ్ళు కొంపలు కూలి చేస్తారు వీళ్ళంతా కలిసి, వాళ్ళు వీళ్ళును. ఇలాంటి భయాల కొద్దీ కాదు అనుకుంటున్నారు తప్ప దీంట్లో దోషమేం లేదు. అంతేకాదు, అది వివాహం అంటే అర్థం తెలుసా, విశేషముగా వహించుట. పెళ్ళి జరిగింది అంటే అబ్బాయి అమ్మాయి కాదండి, అబ్బాయి తాలూకు తల్లి తండ్రి, అమ్మాయి తాలూకు తల్లి తండ్రి, నాలుగు కుటుంబాల కలయిక. మధ్యలో కుటుంబాన్ని తీసేసిన మూడు కుటుంబాల కలయిక అన్నారు ఆపస్తంభుల వారు. అలాంటి విశేషము. అంతేకాదు, ఉద్వాహం అని పేరు దానికి. ఉత్ వాహము, ఈ కళ్యాణము ద్వారా భగవత్ సంబంధము కలుగుతోంది. ఉద్వాహనము, పరిణయము, పరితః నీయతే అనేనా. ఇంతవరకు వేరువేరు దిశల్లో ఉన్నవాళ్ళు ఇద్దరూ కలిసి ఒకే మార్గంలో పయనిస్తూ అందరికీ క్షేమాన్ని కలిగిస్తారు. తెలుగులో పెళ్ళి అని ఉంది, అది ఎక్కడిదో తెలుసా? తమిళ పదం అండి. పెన్ ఇల్. పెన్ అంటే అమ్మాయి, ఇల్ అంటే పెళ్ళవగానే ఉంది. ఏం దొరుకుతుంది అమ్మాయికి? ఇల్లు ఏర్పడుతుంది. ఋగ్వేద మంత్రం ఇది. అందుకని చెప్పి ఇలాగా కళ్యాణం కళ్యం లాతి, ఇంత అర్థాలున్నాయి. అంచేత వివాహం జరుగుతుందంటే దీంట్లో దోషాలు ఏం లేవు. వాళ్ళకి వీళ్ళకి పొంతన కుదిరి, రాసులు చక్కగా కుదిరి, జాతకాలు చూసుకుంటున్నారు పాపం. ఒకప్పుడు చూసేవారో తెలియదు కానీ ఈ మధ్య మరీ బొత్తిగా కంప్యూటర్లు చూసి జాతకాలు పాపం. ఒక్క మాట, కంప్యూటర్లో కొన్ని రా కొంత ఇన్ఫర్మేషన్ రాదండి. రెండు గ్రహాలు ఎక్కడైనా ఓవర్లాప్ అయితే కంప్యూటర్లో కనిపిస్తుంది అది ఓవర్లాపింగ్. అది చూసుకోవాలి, శాస్త్రం తెలిసిన వాళ్ళకే తెలుస్తాయి. కానీ ఏమిటో మేమంతా జ్యోతిషులు మహా మార్తాండులు అని చెప్పుకున్న వాళ్ళందరూ కూడా కంప్యూటర్ లేని వాళ్ళు జాతకాలు చెప్పరు. ఏమిటో తమాషా, క్షమించాలి పెద్దలు. అది కంప్యూటర్ లేకుండానే చెప్పేవాళ్ళు ఉండేవారు వెనకటి రోజులు. ఏమిటో అబ్బాయి పేరేంటి, ఆ గోత్రం ఏంటి, అవుతుంది అబ్బాయి ఇక్కడ చేసుకో, అయిపోయేది అది. అలాంటి వాళ్ళు చూసాం ఒకప్పుడు రోజుల్లోనూ అలా ఉండేవారు. అప్పుడు కంప్యూటర్లు లేవు, పంచాంగాలు చూసేవారు కాదు, ఆ నోటి వాక్ అనమాట. అంచేత కళ్యాణం రోజుని ఇలా చేయొచ్చును, దాంట్లో దోషం ఏం లేదు. హాయిగా అందరం కలిసి ఉండాలి. అని ఈ కళ్యాణం జరిగితే ఈ కందుల పంటగా ఉండాలి తప్ప కందుల మంటగా మాత్రం ఉండకూడదు.